హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు. కొన్ని కొన్ని ఇతర కారణాల వల్ల యూట్యూబ్లో వీడియోస్ అయితే చేయలేకపోయాను. అయితే ఇప్పటి నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ కొత్తగా మద్యం పాలసీ తీసుకొచ్చింది. అందరికీ తెలిసిన విషయమే. మద్యం షాపులు అందరికీ అలౌట్ చేయడం జరిగింది. ఇక్కడ మద్యం అమ్మకాలు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే ఇక్కడ పోయిన గవర్నమెంట్కి ప్లస్ ఈ గవర్నమెంట్కి మద్యం రేట్లు అయితే ఎటువంటి మార్పు లేదని చాలామంది ప్రజలైతే వ్యక్తపరుస్తున్నారు. అయితే ఇదే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడైతే ఏ మద్యం బాటిల్స్ అయితే మీకు అందుబాటులో ఉంటున్నాయో ప్రతి మద్యం బాటిల్ యొక్క ధర అయితే మనకి తగ్గే అవకాశం ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తుంది. ఇక్కడ ఏంటంటే విషయము, ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు మద్యం కంపెనీలు ఏవైతే ఈ మద్యం తయారు చేసే కంపెనీస్ ఉన్నాయో పదకొండు మద్యం కంపెనీలు అయితే వాటంతటవే వాటి యొక్క బేసిక్ ప్రైస్ అంటే వాటి యొక్క మినిమం ధర ఏదైతే ఉంటుందో దానిని తగ్గించడానికైతే ఇక్కడ ప్రయత్నిస్తుందన్నమాట. ఆల్రెడీ ఈ ప్రయత్నాలు సక్సెస్ఫుల్ అయిపోయాయి విజయవంతంగా. ప్రతి ఒక్క కంపెనీ అంటే పదకొండు కంపెనీస్ అయితే ఇప్పటికీ మనకి ఈ మద్యం ధరని వాటంతట అవే తగ్గించాయన్నమాట. దీనివల్ల మనకు వచ్చిన ఉపయోగం ఏంటంటే ప్రతి క్వార్టర్ మీద ఏ క్వార్టర్ అయినా మనం కొనుక్కుంటే ఇప్పుడున్నటువంటి ఈ ప్రైస్ నుంచి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు తగ్గేవి కొన్ని ఉంటాయి. అలాగే హాఫ్ బాటిల్ మీద మనకి నలభై నుంచి యాభై రూపాయలు అరవై రూపాయలు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మరియు మనకి ఫుల్ బాటిల్ మీద కనీసం ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు తగ్గే అవకాశం అయితే మనకి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏపీలో ప్రతి ఒక్క బ్రాండ్ మీద మనకైతే ఈ రేట్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మనకి మ్యాన్షన్ హౌస్ అయితే మనకి రేటు తగ్గించడం జరిగింది. అలాగే రాయల్ స్టాగ్ కూడా మనకి రేటు తగ్గించడం జరిగింది. మరియు మార్ఫీస్ కూడా మనకి కొంచెం రేటు తగ్గించడం జరిగింది. అయితే ఇక్కడ మిగిలిన ఈ పదకొండు కంపెనీలు కూడా పూర్తి స్థాయిలో రేట్లు తగ్గించాయి. అయితే మనకి ఇంకా మార్కెట్లోకి ఇవి అందుబాటులో రాలేదండి. నెక్స్ట్ వచ్చే స్టాక్ ఏదైతే ఉంటుందో అంటే జనవరి నుంచి మనకి మళ్ళీ కొత్త స్టాక్కి ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకైతే ఈ ఎంఆర్పీస్ మారే అవకాశం ఉంటుందన్నమాట. వాటి నుంచి మనకైతే అన్ని బ్రాండ్లపై ముందైతే మనకి రేట్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి సింపుల్గా చూసుకుంటే మనకి ఐబీ తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ ఎంసీ విస్కీ కానీ, లేదంటే ఇక్కడ ఓసీ కానీ, విఎస్ఓపి కానీ, రాయల్ స్టాగ్ కానీ, బ్లెండర్స్ ప్రైడ్ కానీ, ఇలా ఏవైనా కూడా ఇక్కడ మనకి బీర్లు కూడా తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పటి ఉన్నటువంటి రేట్ల మీద ముప్పై రూపాయలు నలభై రూపాయలు తగ్గడం అంటే కొంచెం ఉపశమనం అనే చెప్పొచ్చు. అంటే పూర్తి స్థాయిలో కాకపోయినా కూడా ప్రీవియస్ గవర్నమెంట్తో పోల్చుకుంటే, ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ మందు క్వాలిటీ ఏదైతే ఉందో దానితో పోల్చుకుంటే ప్రజెంట్ అయితే మనకి క్వాలిటీ మందు వస్తుంది, ప్లస్ అన్ని బ్రాండ్స్ కూడా మనకి అందుబాటులో ఉంటున్నాయి. అయితే మనకి రేట్లు కూడా కొంచెం కొంచెం వరకు అయితే మనకి తగ్గితే మనకి అవకాశం మనకి మంచిగా ఉంటుంది. అలాగే అలా కాకుండా ఇంకొంచెం ఎక్కువగా అంటే మనకి ఒక్కొక్క క్వార్టర్ మీద కనీసం యాభై నుంచి అరవై డెబ్బై రూపాయలు తగ్గితే మనకు కొంచెం బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. అయితే మనకి ప్రస్తుతానికైతే అంత పూర్తి స్థాయిలో అయితే మనకి తగ్గకపోయినా కూడా ముప్పై రూపాయలు తగ్గినా కూడా కొంచెంలో కొంచెం అయితే మనకి బెటర్ అని అనుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ మనకైతే ఈ మద్యం ధరలు అయితే త్వరలో మనకు తగ్గుతాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ వైన్ షాపులో ఉన్నటువంటి స్టాక్ ఏదైతే ఉందో దానికి సేమ్ ఎంఆర్పి రేట్ అయితే మనకు వర్తిస్తుంది. రేపు మళ్ళీ వీళ్ళు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత కొత్త స్టాక్ ఏదైతే వస్తుందో ఈ కొత్త స్టాక్ మీదే ఎంఆర్పీస్ అయితే మారి ఉంటాయన్నమాట. మీరు ఈ వీడియో చూసినామంటే మాకు ఇంకా రేట్లు తగ్గలేదు అని అయితే మీరు అనుకోవద్దు. అంటే మనకి ప్రజెంట్ ఉన్న స్టాక్ ఏదైతే ఉందో ఆ స్టాక్ అయితే ఉన్న ఎంఆర్పీకే అమ్మడం జరుగుతుంది. రేపు మళ్ళీ కొత్తగా ఆర్డర్ చేసుకుంటే వచ్చే స్టాక్ మీద అయితే మనకి ఎంఆర్పి రేట్స్ అయితే తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.